మారుతున్న కాలానికి అనుగుణంగా ఎక్కడైనా పెట్టుకోగలిగిన ఫిక్స్డ్ ఇండ్లు వచ్చేస్తున్నాయి. ప్రస్తుతం మెట్రో నగరాలు, పెద్ద రిసార్ట్లో ఉండే రెడీమేడ్ గృహాలు ఇప్పుడు ద్వితీయ శ్రేణి నగరాల్లో సైతం దర్శనమిస్తున్నాయి. హన్మకొండ నగరంలో ఉన్నటువంటి ఈ రెడీమేడ్ మొబైల్ హౌస్ అందరినీ ఆకట్టుకుంటుంది. హన్మకొండ నగరానికి చెందిన బొల్లపల్లి సుహాసిని సతీష్ గౌడ్ దంపతులు దీనిని ఏర్పాటు చేశారు. నగరంలోని వడ్డపల్లి ప్రాంతంలో ఉన్న తమ సొంత ఫ్లాట్లో ఇంటి నిర్మాణం చేయాలనుకున్నారు. అయితే ఇంటి నిర్మాణం చాలా ఖర్చుతో కూడుకున్న నేపథ్యంలో రెడీమేడ్ హౌస్ గురించి తెలుసుకొని రెడీమేడ్ హౌస్ను కొనుగోలు చేసి తెచ్చుకోవాలని నిర్ణయించుకున్నారు. యూట్యూబ్లో చూస్తూ ఈ మొబైల్ హౌస్ గురించి పూర్తిగా తెలుసుకొని దీనిని కొనుగోలు చేసినట్లు సుహాసిని తెలిపారు.
ఇది మాది వచ్చి కంటైనర్ హౌస్. కంటైనర్ హౌస్ కాదు మాది, కంటైనర్ హౌస్ కంటైనర్ అని అందరు అంటారు కానీ కాదు, ఇది mobile house. Mobile house container house చాలా డిఫరెంట్ ఉంటుందండి. ఇది మొత్తం ఫారెన్ స్టైలు. ఇల్లు కట్టుకుందాం అనుకున్నాం కానీ మాకు ఎందుకు అది చా రెండు మూడు సార్లు పోస్ట్ పోన్ అయింది. సడన్గా యూట్యూబ్లో చూసి ఇది హైదరాబాద్కి వెళ్ళి జీడిమెట్ల హైదరాబాద్లో అక్కడికి వెళ్ళి అక్కడ చూసి మాకు నచ్చి ఓకే అయ్యి బుక్ చేసుకున్నామండి. ఫోర్ మంత్స్లో ఇస్తామన్నారు, సిక్స్ మంత్స్లో ఇచ్చేసిళ్ళు మాకు. తీసుకొచ్చి ఇక్కడ దిమ్మల్లాగా కట్టుకొని పెట్టుకున్నాం. ఇది మేము షాప్ పర్పస్ అనుకున్నాం కానీ ఇది హోమ్ లాగానే చేసుకుందాము, షాప్ పర్పస్ రెండు చేసుకుందాం అని అనుకున్నాం. రెంట్కి తీసుకుందాం అనుకుంటే టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ అని చెప్తున్నారు. మాకు ఇక్కడ ల్యాండ్ ఉంది మెయిన్ రోడ్కే. టెన్ థౌజండ్ అట్లా తీసుకునే బదులు అవన్నీ డబ్బులు మిగులుతాయని చెప్పేసి మేము కొంచెం ఎస్టిమేషన్ వేసుకొని ఇది తీసుకున్నాం. ఇది మాకు బాగా నచ్చింది. బిల్ ఈ సమ్మర్లో కూడా మాకు చాలా మంచిగా కంఫర్టబుల్గా ఉన్నది. మాకు అంత హీట్ అనేది ఏం లేదు. మాకు నార్మల్ బిల్డింగ్లు ఉండే అంత హీట్ కూడా లేదండి. మాకు చాలా బాగున్నది.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కడైనా అద్దెకు ఉందామంటే పదివేల వరకు పైగా ఖర్చు చేయాల్సిందేనని, దాంతోపాటు సొంత ఇల్లు కట్టుకోవాలంటే లక్షల్లో వెచ్చించాల్సి వస్తుందన్నారు. అయితే తమ ఆలోచనతో ఈ మొబైల్ హౌస్ను వడ్డపల్లిలోని తమ సొంత ఫ్లాట్లో ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. దీనికి ఇంటీరియర్ డిజైనింగ్తో మొత్తం కలిపి పదిహేను లక్షల వరకు ఖర్చు అయినట్లు తెలిపారు. ఇతర ఇండ్లతో పోలిస్తే ఇందులో నివసించడం ఒక నూతన అనుభూతిని కలిగిస్తుందని తెలిపారు.
కాకపోతే ఇది మనం ఇల్లు ఇల్లు మొత్తం తీసేసి పక్కన పెట్టి ఇంకో ప్లేస్లో పెట్టుకోవచ్చు. మనం ఈ ప్లేస్ కన్స్ట్రక్షన్ కావాలంటే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అది మాకు ఎక్కడ కావాలనుకుంటే ఎక్కడ కంఫర్టబుల్గా ఉంటే అక్కడ తీసుకెళ్ళి మూవ్ చేసుకొని అక్కడ పెట్టుకోవచ్చు. లైఫ్ టైం వాళ్ళు వచ్చేసి twenty five years thirty years ఉంటుంది అన్నారు. కాకపోతే మెయింటెనెన్స్ని బట్టి ఇంకెక్కువ కూడా వస్తుంది అని చెప్పిళ్ళు. నార్మల్ ఇల్లు కట్టుకున్నా కూడా అది చీరకలు వాయడం, అది స్లాబ్ ఉరవడం, లీక్ కావడం అన్నీ కూడా థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ వరకే ఉన్నాయి. ఇంకా మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉంటే ఇది ఎక్కువ లైఫ్ టైం కూడా వస్తుంది కదా. మాకు నచ్చి కావాలనే తీసుకొచ్చుకున్నాం. కావాలని తీసుకొచ్చుకున్నా కూడా కంఫర్టబుల్గానే ఉన్నది, మాకు నచ్చింది.
ఈ ఇల్లు ఎట్లుందంటే మనం బిల్డింగ్లో ఉంటే హీట్ బాగా వస్తుంది ఎండాకాలం అయితే. ఇది ఇక్కడ వెదర్ తగ్గట్టుగా, ఇండియా వెదర్ తగ్గట్టుగా వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చిండ్రు, తయారు చేసి ఇచ్చిండ్రు. ఏమి హీట్ ఉండదు. మళ్ళా పైన రేకులు ఉన్నా కూడా కింద వుడ్ ఉంది కాబట్టి వర్షం పడ్డా కూడా సౌండ్ సౌండ్ ప్రూఫ్ అండి ఇది. ఏం సౌండ్ రాదు లోపల, వర్షం సౌండ్ కానీ ఏది కానీ రాదు. మాకు చాలా కంఫర్టబుల్గా ఉన్నది టూ ఇయర్స్ నుంచి. టూ ఇయర్స్ కాదు, ఇది కంఫర్టబుల్ హౌస్ అని తెలిసి ఫస్ట్ టైం పోగానే మేము బుక్ చేసుకొని తీసుకొచ్చుకున్నాం.